Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Kaushal Tejaswi war Bigg Boss house లో ఉన్నప్పుడే కాదు, బయటకు వచ్చాక కూడా కొనసాగుతోంది. ఈ విషయం మీద హాస్య బ్రహ్మ బ్రహ్మానందం గారు రియాక్ట్ అయ్యారు. బిగ్ బాస్ షో తాను కూడా ఫాలో అయ్యేవాడినని, హౌస్ లో ఉన్న అందరి ఆట తీరు ఒకలాగా ఉంటే Kaushal మాత్రం విభిన్నంగా ఉండేవాడని, తన డిఫరెంట్ యాటిట్యూడ్ తోనే ఇంతమంది అభిమానులను సొంతం చేసుకున్నాడు Kaushal. ఇక ఆ హౌస్ లో జరిగిన ఫైట్స్ హౌస్ వరకే పరిమితం, అంతేకాని న్యూస్ ఛానల్స్ కి ఎక్కి చిటికెడంత గొడవని చాటంత చేస్తున్నారని బ్రహ్మానందం అన్నారు. ఈ సందర్భంగా ఆయన ఒక వ్యాఖ్యం Kaushal ని ఉద్దేశించి చెప్పారు. ఒకరి విజయం వాడొక్కడే ఎంజాయ్ చేస్తున్నాడంటే వాడి విజయంలో ఏదో లోపముందని అర్థం. అలాంటిది ఒకడి విజయాన్ని ఇన్ని లక్షల మంది తమ విజయంగా భావిస్తున్నారంటే వాడు జీవితాన్నే గెలిచేశాడని అర్థం. నిజంగా ఈ Kaushal అనే వ్యక్తి జీవితాన్ని గెలిచేశాడు అని తన అభిప్రాయం బయటపెట్టారు బ్రహ్మానందం. సో ఫ్రెండ్స్, కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి Kaushal ఫ్యాన్స్ కి ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching.